హాయ్ అండి, welcome to Mayuri home. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే మీ అందరితో షేర్ చేస్తున్నాను. ఇక్కడ గిన్నెలు తోమేది ఎందుకు మీ అందరికీ చూపిస్తున్నాను అంటే, ఇక్కడ తోమే దగ్గరనే ఒక విషయం చెప్పాలి అనిపించి ఈ గిన్నెలు తోమే వీడియోనే పెట్టాను అనమాట. ఇది ఒక త్రీ ఫోర్ డేస్ ముందు వీడియో అనమాట. నైట్ నిద్రపోయే ముందు నేను ఇలా ఖచ్చితంగా ఇంట్లో గిన్నెలు తోమైతే నిద్రపోతూ ఉంటాను. ప్రతిరోజు ఖచ్చితంగా చేస్తాను. ఒకవేళ నాకు ఏ హెల్త్ బాగాలేకనో లేకపోతే కొంచెం మూడ్ ఆఫ్ ఉండి అట్లాంటప్పుడు మాత్రమే నేను నైట్ గిన్నెలు తోమకుండా నిద్రపోతాను. అలా పోయిన రోజు కూడా మార్నింగే త్రీ థర్టీకి ఫోర్కి లేచి పని అయితే కంప్లీట్ చేసుకుంటాను. నాకు బద్ధకంగా కూర్చోవడం అనేది నచ్చదనమాట. ఎప్పటికప్పుడు ఇల్లు అనేది నీట్గా ఉంచుకోవాలి అని ఆలోచిస్తూ ఉంటాను. మన ఇల్లు నీట్గా ఉంది అంటే ప్రశాంతంగా ఉంటుంది. దాంతోపాటు మనకు పాజిటివ్ ఆలోచనలు వస్తూ ఉంటాయి. ఇంట్లో ఎక్కువసేపు ఉంటాం కాబట్టి ఎంత వీలైతే అంత ఇల్లు నీట్గా ఉంచుకోవాలి. అలాగే ఇంటిలో కొత్తదనం ఏర్పాటు చేయాలి అని నేను అనుకుంటూ ఉంటాను. అలాగే నైటు గిన్నెలు తోమడం వల్ల ఉపయోగాలు ఏంటి అంటే, నైటు మనం తిన్న తర్వాత గిన్నెలు ఎక్కడివక్కడ వేసేస్తూ ఉంటాం. అవి మార్నింగ్ వరకు ఉన్నాయి అనుకోండి, అందులో బ్యాక్టీరియా అనేది చా వచ్చే అవకాశం ఉంటుంది. ఎప్పటికప్పుడు నీట్గా క్లీన్ చేసామనుకోండి, గిన్నెలు నీట్గా ఉంటే మార్నింగ్ లేచిన తర్వాత మన మైండ్ కూడా ఫ్రెష్గా ఉంటుందన్నమాట. నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అందుకే నేను ఖచ్చితంగా నైటు గిన్నెలు తోమిన తర్వాతనే నిద్రపోతూ ఉంటాను. మార్నింగ్ లేచిన తర్వాత కిచెన్లోకి వస్తే చాలా హ్యాపీగా అనిపిస్తుంది, చాలా పాజిటివ్ ఫీలింగ్ కూడా వస్తుంది అనమాట. మన జీవితంలో ప్రతి డే చాలా ఇంపార్టెంట్ అని నేను అనుకుంటూ ఉంటాను. చాలామంది ఏంటి అంటే డబ్బు ఉంటేనే సంతోషం వస్తుంది అని అనుకుంటూ ఉంటారు. మీరు సంతోషంగా ఉంటేనే డబ్బు మీ దగ్గరికి వస్తుంది. ఆ విషయం మీరు అందరూ తెలుసుకోండి. మనం ఎంత హ్యాపీగా ఉండి మన ఇల్లుని ఎంత నీట్గా ఉంచుకొని పూజ గదిలో పూజ ప్రతి ఒక్కటి ఎంత నీట్గా అయితే మనం చేసుకుంటామో అంత డబ్బులు అయితే మనకు వస్తూ ఉంటాయి. కాబట్టి ప్రతిదాన్ని హ్యాపీగా తీసుకుంటూ హ్యాపీగా చేసుకోవడం చాలా అంటే చాలా ఇంపార్టెంట్ అనమాట. అందుకే సాధ్యమైనంత వరకు మనం ఎప్పుడూ సంతోషంగా ఉండాలి అని నేను చెప్తూ ఉంటాను అనమాట. నైటు ఖచ్చితంగా నేను కర్రీ అయితే చేస్తూ ఉంటాను. చేసిన తర్వాత గిన్నెలు అయితే ఇన్ని అవుతూ ఉంటాయి అన్నమాట. మార్నింగ్ ఒక కర్రీ, నైట్ ఒక కర్రీ చేస్తాను ఖచ్చితంగా. ఒకవేళ చెప్పాను కదా, ఏదైనా హెల్త్ ఏదైనా బాగాలేకపోతేనే చేయను, కానీ లేకపోతే ఖచ్చితంగా చేస్తూ ఉంటాను. కొంచెం కొంచెమే చేస్తూ ఉంటాను అనమాట. ఇలా ఉంటాయి నా పనులు అయితే. గిన్నెలన్నీ ఎక్కడక్కడ నీట్గా సర్ది పెట్టేసుకున్న తర్వాత బ్రష్ చేసుకొని నిద్రపోతూ ఉంటాను. ఇలా ఉంటాయి. ఈరోజు ఇది మొన్నటి వీడియో కాబట్టి ఈరోజు గురువారం కదా. గురువారం రోజు కూడా ఖచ్చితంగా పూజ సామాను క్లీన్ చేసి ఈశాన్య మూలలో వాటర్ అయితే చేంజ్ చేస్తూ ఉంటాను. నాకు ఇది కొన్ని సంవత్సరాలుగా ఉన్న అలవాటు, ఇప్పుడున్న అలవాటు అయితే కాదు. ఒక అలవాటు నేను చేసుకున్నాను అంటే దాన్ని ఎప్పటికీ కంటిన్యూగా చేస్తూనే ఉంటాను అనమాట. మధ్యలో మర్చిపోవడం ఇలా ఉండదన్నమాట. అలాగే ఇలా నా పనులు కూడా సాగిపోతూ ఉంటాయి. నా నచ్చితే మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. అంటే నైట్ నిద్రపోయే ముందు ఒక వారం రోజులు గిన్నెలు తోమి నిద్రపోండి. అప్పుడు మీరు మార్నింగ్ లేచిన తర్వాత మీకు ఎలాంటి ఆలోచనలు వస్తున్నాయి, ఎలా ఉంది అనేది మీకు మీకే అర్థమవుతుంది అనమాట. అర్థమైన తర్వాత నచ్చితే అలాగే కంటిన్యూ చేయండి. నేను ఎవరిని బలవంత పెట్టాను, నేను చేస్తున్నానని చెప్పేసి కూడా గొప్పగా చెప్పుకోను అనమాట. ఇది నా పని, నా బాధ్యత, నా ఇష్టాలు అంతవరకే. నా ఇష్టాలు మీ అందరికీ నచ్చితే ఫాలో కండి, అంతే కానీ నేను చెయ్యమని కూడా బలవంత పెట్టను. ఎవరి ఇష్టాలు వాళ్ళవి కాబట్టి మనం చేసుకునే అలవాను అలవాటును బట్టి కూడా కొంచెం పాజిటివిటీ క్రియేట్ అవుతుందని నాకు అనిపిస్తుంది. అందుకే నేను ఈ వీడియోను షేర్ చేయడం అయితే జరుగుతుందన్నమాట. ఇక్కడ నేను గిన్నెలు తోముతూ ఉంటే పిల్లలిద్దరూ గొడవ పడుతూ ఉన్నారనమాట. మీ ఇంట్లో ఇలాగే గొడవ పడుతూ ఉంటారా? నాకు మా పిల్లలిద్దరు గొడవ పడుతూ ఉంటే మా తమ్ముడు నేను గొడవ పడేది గుర్తుకొస్తుంది అనమాట. చిన్న తమ్ముడితో ఎక్కువ గొడవ పడేదాన్ని కాదు, పెద్ద తమ్ముడితో అయితే ఎప్పుడూ గొడవ పడుతూ ఉండేవాళ్ళం. నాకు అది గుర్తుకొచ్చి ఈ విషయం అయితే మీ అందరితో షేర్ చేశాను. అదే పిల్లలు అన్న తర్వాత అలానే ఉంటుంది కదా, కొంతమంది అలా ఉంటారు. కానీ ప్రేమ మాత్రం చాలా ఉంటుంది ఫ్రెండ్స్. అప్పటికప్పుడు ఒక పది నిమిషాల వరకు మాత్రమే, తర్వాత వాళ్ళకు వాళ్ళే నార్మల్ అయిపోయి మళ్ళీ కలిసిపోతూ ఉంటారనమాట. చాలా హ్యాపీగా అనిపిస్తుంది అలా కలిసి మాట్లాడుకునేటప్పుడు, పిలిచేటప్పుడు కూడా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. రిలేషన్ అంటే ఇంతే కదా అని కూడా అనిపిస్తూ ఉంటుంది అనమాట. కానీ కొంతమంది కఠినంగా ఉండేవాళ్ళు కూడా ఉంటారు. అవునా కదా? కింద కామెంట్ చేయండి. ఇలా నా పని అయితే కంప్లీట్ చేసేసాను. చేసిన తర్వాత ఇది ఈరోజు వీడియో అనమాట. గురువారం ఖచ్చితంగా పూజ సామాను క్లీన్ చేస్తానని చెప్పాను కదా. ఇలా ఖచ్చితంగా పూజ సామాను క్లీన్ చేసి దీపారాధన అయితే చేసి రోజు ఖచ్చితంగా నేను దీపారాధన చేస్తాను. మార్నింగ్ చేస్తాను, సాయంత్రం చేస్తాను. నాకు చిరాకు అనేది రాదనమాట. పూజ చేసే విషయంలో చాలా ఓపికగా చేసుకుంటూ ఉంటాను. సర్దేటప్పుడు కూడా అన్నీ ప్రశాంతంగా పూజ అయితే చేసుకొని ఇలా ధూపం అవన్నీ వేసినప్పుడు కూడా ఇంట్లో చాలా అంటే చాలా పాజిటివ్గా అనిపిస్తుంది. అందుకే ఇలా చేస్తూ ఉంటాను. నా వేలో నేను చేస్తూ ఉంటాను. ఇలా చేయమని కూడా మిమ్మల్ని ఇబ్బంది పెట్టను. నేను చేసినట్టు మీకు ఎలా నచ్చితే అలా ఫాలో కండి. మీరు చేసుకునే అలవాటును బట్టి కూడా మీకు అర్థమవుతూ ఉంటుంది కదా. ఇలా గురువారం రోజు బాబా దగ్గర దీపారాధన చేసి బాబా ఫోటోని చూస్తే చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది అనమాట. ఖచ్చితంగా డైలీ ఒక్కసారైనా బాబాతో కూర్చొని మాట్లాడుతూ ఉంటాను సోఫా మీద. చాలా హ్యాపీగా అనిపిస్తుంది. బాబా మాట్లాడినట్టు, నన్ను పిలిచినట్టు అలా అనిపిస్తుంది అనమాట. బాబాను ప్రేమించే వాళ్ళకి ఆ విషయం అర్థమవుతూ ఉంటుంది. పనంతా అయిపోయిన తర్వాత ఇలా టిఫిన్ చేసి ఇంకొద్దిసేపు రీల్స్ తీసి నా పని అయితే మళ్ళీ మిషన్ ఎక్కడం మీ అందరికీ తెలిసిందే కదా. ఇంకా పని అయితే స్టార్ట్ చేయాలి. ఈ పని చేయాలి, ఆ పని చేయాలి అనేది నా ఆలోచన. వీడియో నచ్చితే లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మీట్.